హాయ్ ఫ్రెండ్స్, రండి రండి. నోరూరించే ఉల్లి ఆవకాయ పచ్చడి అయితే రెడీ అయిపోయింది. ఇది ఉంటే చాలండి, దోశ, ఇడ్లీ, గారె, బజ్జీ అన్నీ కూడా రుచిగా ఉంటాయి. కారణం దీంట్లో వడ్డించిన పచ్చడి వల్లేనండి. చూసారా, నేనైతే సువర్ణ రేఖ తీసుకున్నానండి. ఈ పచ్చడి ఆరోగ్యం బాలేని వారు కూడా కాస్తంత రుచి అయితే చూడొచ్చు. ఇలా మనం ఆవకాయ అందరికీ పడదు కదండి, అలాంటి వారు ఈ పచ్చడి పెట్టుకోవచ్చు. నేను ఆవకాయకి అయితే 10 కాయలే తీసుకున్నానండి, అంత మాత్రమే పచ్చడి అయితే పెట్టాను. ఇదిగోనండి మన తోటి అక్క చెల్లెళ్ళు, అమ్మలక్కలు, అదేనండి మా ఇరుగు పొరుగు వారు అందరం కలిసి ఒక చెట్టు కింద పెట్టి ఈ మామిడికాయని ఇలా సన్నగా తరగాలండి. ఇలా తరగటమే చాలా పెద్ద పని. వాటిని ఇలా 2 డబ్బాలో మనం ఎండలో వేసుకుంటే ఒక డబ్బా రావాలి. ఇదేనండి మీకు లెక్క. ఇప్పుడు కూడానండి మనం ముద్ద అయ్యేటట్టు, అన్నం ముద్దలాగా అయ్యేటట్టు ఉండాలి. మీకు కొలత తెలియకపోతే 2 డబ్బాల పచ్చి ముక్కల్నే ఒక డబ్బా అయ్యే వరకు ఎండబెట్టుకుంటే సరిపోతుంది. చూసారా, నాకైతేనండి ఇవి ఒక 50 కాయలు ఉంటాయండి. 50 కాయలు నాకు ఇన్ని అయితే అయినాయి. ఇలా ముద్ద అవుతే సరిపోతుందండి. మనకే ఇలా ఎండితే చక్కగా పచ్చడికి నిలవ సంవత్సరం అంతా ఉంటుంది. ఇప్పుడు ప్రతి ఒక్కళ్ళు ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటున్నాం అనుకోండి, కలర్ మారకుండా ఉంటుంది. నేను కూడా ఇది ఫ్రిడ్జ్లోనే పెట్టేస్తాను. ఇలా ఇంత సులువుగా ఈ పచ్చడి అయితే చేసుకోవచ్చు. కొంచెం అంటే 4 కేజీలని కొంచెం అంటామండి, పావు కేజీని సోలా అంటాం, అర కేజీని తవ్వ అంటాం. ఇలా మనం నేనైతేనండి ఆడిచ్చిన మంచి నూనె అండి, కారము, ఆవపిండి, తర్వాత మెంతిపిండి, ఎల్లుళ్ళు, మనకు ఒక టీ స్పూను అంటే మనం కొంచెం పెద్ద స్పూన్తో కొన్ని మెంతులండి ఇలా వేసుకుని కలిపేసుకోవటమే. అయితే కొంచానికి అంటే 4 కేజీలు ముక్కలకే నేను ఈ సోలతో వేస్తున్నానండి. మనం ఆవపిండి ఒక సోలడో, మెంతిపిండి ఒక సోలడో, తవుడు మాత్రమే వేశానండి. ఎందుకంటే మనం ఆవకాయ పచ్చడి పెట్టుకుంటాం కదండి, అందులో కొలతలు ఎక్కువ పడతాయి. ఇది ఎవరైనా తినొచ్చు అన్న ఉద్దేశంతో ఇలా మనం తక్కువ ఆవపిండి వేసుకుని పెడుతున్నామండి. ఇదొక సోల, అదొక సోల, తవుడు మాత్రమే వేశాను ఇందులోని. తర్వాత ఉప్పు ఏమోనండి 3 సోలలు పడుతుందండి. అలానే కారం ఏమోనండి 5 సోళ్ళ పడుతుందండి. అంటే కేజీ మీద పావు కేజీ. అంటే మన కొలతలు వేరండి, తూకాలు వేరు. తూకమైతే మనకి కేజీ కూడా ఉండదు కారం. మనకి 6 సోళ్ళ కారం అవుతుందండి, పచ్చి కారం మనకి. ఇలా నేను 3 సోళ్ళ ఉప్పు అయితే వేసుకున్నానండి. ఇంకా కాస్త ఉప్పు పడుతుంది, కానీ ఉప్పు ఎప్పుడు కూడా మనం ఎక్కువ వేయకూడదండి. కావాలనుకుంటే మనం రెండోసారి కలిపినప్పుడు వేసుకోవచ్చు. ఇలా నాకు 3 సార్లు వేసుకున్నాము. అలానే ఆవపిండి మెంతిపిండి కలిపి కూడా 3 సార్లు వేసుకోవచ్చు. నేనైతే తక్కువే వేసానండి. ఇది ఇడ్లీలో మజ్జిగ కలుపుకుని వేసుకోవచ్చు, దోశలకు వేసుకోవచ్చు, గారెలకు బాగుంటుంది. అన్నీ రుచిగా ఉండాలి అంటే ఇలాంటి పచ్చళ్ళు ఉంటే అండి మన ఇంట్లో చక్కగా నిలవగా పెట్టడం వలన చక్కటి అవసరానికి మనకి ఇది రోజు గడుస్తుందండి. ఇలా నేను 5 సార్ల కారం అయితే వేశాను. ఇది నేను గత సంవత్సరం కూడా వీడియో మా బుజ్జి తోట ఛానల్లో పెట్టానండి. చాలామందికి నచ్చింది. ఇది మనం 4-5 మామిడికాయలతో కూడా చేసుకోవచ్చండి. ఇలా కోరుకుని చేసుకోవచ్చు, లేదంటే ఇలా ఉల్లిపాయలా కోసుకుని కూడా చేసుకోవచ్చు. ఈ పచ్చడికి టేస్ట్ రావటానికి కారణం ఈ మామిడి మొక్క కాస్త ఒడులుతుంది కదండి ఎండలో, మంచి టేస్ట్ అయితే ఉంటుంది. మేము ఆవకాయకంటూ వేరే కారం అయితే ఆడిస్తామండి. అది మనకి ఎర్రగా ఉంటుందండి, ఘాటు తక్కువగా ఉంటుంది. చూసారా, 5 చోళ్ళు అయితే వేసానండి. ఇక్కడ 3 సార్లు ఉప్పు వేసాను, 2 సార్లు పిండి వేసాను. అలా నేను అక్కడ 10 అయిందండి. ఎల్లుల్లిపాయ గుడ్లేమో ఒకటి వేసాను, 11 వచ్చాయి. మనం చూసారా, 1 టీ స్పూను లేదా 2 స్పూన్లు మెంతులైతే వేసానండి. కాస్త పసుపు అండి. పసుపు ఇలా వేస్తేనండి మనకి బూసు రాకుండా మనకి కాపాడుతుంది. అలా పసుపు వేసుకోవటం కూడా చాలా మంచిదని వేస్తూ ఉంటామండి. మగవారికి పసుపు లేని వంట అయితే పెట్టకూడదు అంటారు మా పెద్దవాళ్ళు. చక్కగా ఇదంతా కలిపి మనం గానుగ నూనె వేసుకుని పచ్చడి అయితే కలిపేద్దామండి. మాకు నేను కోస్తుంటే నాకు చెయ్యి అయితే తెగిందండి. నేను ఏదో స్టిక్కర్ వేసి కలిపేస్తున్నాను. ఇదండి వేరుశనగ నూనె అండి. వేరుశనగ గింజల్ని ఆడించి మరి నేనైతే ఇలా చేస్తున్నానండి. మనం ఇంత చేసుకుని మనం ప్యాకెట్లు కొన్నామనుకోండి, ఈ వేటి సుఖం చెప్పండి. అందుకే నేను మనకి 10 కేజీలు వేరుశనగ గుళ్ళు కూడా ఇవాళ ఆడుతున్నారండి. చక్కగా ఆడించుకోండి. మనకి ఒక 4 కేజీల నూనె అయితే వస్తుంది, చాలండి. మరొకసారి మరోసారి ఆడించుకోవచ్చు. మనకి గానుగంటే 12 కేజీలండి. మనకు 10 కేజీలు కూడా ఇవాళ ఆడుతున్నారు. చక్కగా మనం నాకు ఇక్కడ నూనె 300 అయ్యిందండి ఖరీదు ఆడించేసరికి. మనకి ప్యాకెట్ నూనె 170 రూపాయలకే ఇస్తున్నాడు అంటే కల్తీ కలపకపోతే ఏం చేస్తారు చెప్పండి. వాళ్ళకి తయారు చేసేటప్పుడు ఇంకా 150 కూడా కిట్టు ఉండదు. మనకి ఇవన్నీ వేసుకుని వాళ్ళేం తినాలి, మనకేం క్వాలిటీ ఇస్తారు చెప్పండి. అందుకే ప్రతి ఒక్కరూ ఉన్నంతలోనే మనం జాగ్రత్త పడదామండి. ఆర్గానిక్గా పండించక్కర్లేదండి, కనీసం ఇలాగన్నా ఆడించుకుందాం.
నూనె అయితే చాలా చాలా మంచి వాసన అయితే వస్తుందండి. అన్నంలో ఇలాగే కలుపుకొని తినేయాలని ఉంది నాకు కారం పచ్చడి అయితే. ఈ పచ్చడి మాకు ఎక్కువ పెడతామండి. మా గోదావరి ప్రాంతం అంతా కూడా ఈ ఉల్లి ఆవకాయ పచ్చడి అంటే అందరికీ తెలుసు. ఈ కొలతలు కూడానండి ఇంకా ఆవపిండి కూడా ఎక్కువ వేసుకుని పెట్టుకుంటారు. అయితే అందరికీ పడట్లేదు కారాలో పచ్చళ్ళు అన్న ఉద్దేశంతో నేను కాస్త తగ్గించి అయితే పెట్టానండి. చక్కగా ఇంకా కారం తక్కువ వేసుకుని కూడా పెట్టుకోవచ్చు. ఇది ఇలా కలిపేసాం కదండి, ఇవాళ ఈ సీసాలో ఎత్తేస్తున్నాను. మనం 3 రోజులు పోయాక మనీ దీన్ని తిరగ కలుపుదామండి. నేను ఊట కూడా వేస్తానండి, ఎండు బద్దలు చేసి. ఈ సంవత్సరం అయితే చేయలేదు. అది వేస్తే ఇంకా జారుగా ఉండి ఇంకా చాలా బాగుంటుందండి. ఇలా మనం 3 రోజుల తర్వాత మనం ఈ పచ్చడిని తిరగ కలుపుదామండి. చూసారా, నేను ఇది కొంచెడు పచ్చడి లెక్క అండి మనకే, అంటే పచ్చి ఎన్నున్నా లెక్క కాదండి మనకి. ఎండిన బద్దలు మాత్రం కొంచెడు ముక్కలు వాటితో నేను పచ్చడి అయితే చేశాను. ఇప్పుడు తిరగ కలుపుదామండి. ఇప్పుడు మనం పచ్చడికి ఉప్పు కారం అన్నీ చూసుకుని మనం ఏ డబ్బాలో పెడుతున్నామో ఆ డబ్బాలో ఇందులో అమర్చేసుకుందామండి. ఇంకా చాలామంది కొంచెం ఎండనిస్తారు. అలా ఎండటం వలనండి పచ్చడి ఎరువెరువులాడుతూ ఉంటుంది, ఇలా నూనె తేరదో. ఇది సరిపోతుందండి. చక్కగా సంవత్సరం అంతా కూడా బయటే ఉంచవచ్చు. నేనైతేనండి చిన్న చిన్న డబ్బాల్లా చదురుకుంటానండి. చదురుకొని ఒక డబ్బా తీసేటప్పటికి ఇంకో డబ్బా టేస్ట్ అయితే బాగుంటుంది. ప్రతి ఒక్కరూ కూడా ఆవకాయ పచ్చడి పెట్టుకున్నారే అనుకుందాం, దాన్ని ఎంత పెట్టుకుంటే దాన్ని 4 డబ్బాల్లో చదురుకోండి. ఒక్కొక్క డబ్బాకి ఒక్కొక్క టేస్ట్ అయితే ఉంటుంది. నాకు ఉప్పు అయితే కొంచెం తగ్గిందండి, కాస్త వేస్తున్నాను. ఇంతేనండి, కాస్త నూనె వేసేసుకున్నాము అంతే. చక్కగా ప్రతి దాన్ని కూడా తడి తగలకుండా చేసుకోండి, ఎక్కడ పచ్చడి మనకి పాడవకుండా ఉంటుంది. మేము పచ్చడి తీయాలి అంటే కూడా చక్కగా దాంట్లో పెట్టే గరిటెల్ని కడిగి ఎండబెట్టి అప్పుడు పచ్చడి అయితే తీస్తామండి. అలా చేయబట్టే మాకు సంవత్సరం అంతా కూడా బయటే నిలవ ఉంటుంది. ఇలా పచ్చడి చూస్తుంటేనండి నాకైతే నోరు ఊరిపోతుందండి. పచ్చడి కలపగానే వేడి వేడి అన్నంలో ఈ పచ్చడి వేసుకుని నెయ్యి వేసుకుని తింటే సూపర్గా ఉంటుంది. ఉప్పు అయితే చూడండి మీరు, నేనైతే చూసేస్తున్నాను. ఎలా ఉందో మా పచ్చడి రుచి చూసి కాస్త చెప్పండి. వేసిన అన్నీ మీకు అర్థమయ్యే ఉంటుంది కదండి, లేదంటే నాకు కామెంట్ చేయండి. దీన్ని 4 కాయలు ఉంటే కూడా మనం గ్లాసులు లెక్కన వేసుకుని మనం పచ్చడి అయితే పెట్టుకోవచ్చు. సుమారు మనకి ఒక 8 గ్లాసులు ఎండిన మామిడి తురుము ఉంది అనుకుందామండి. అప్పుడు మనం ఇవే కొలతలు వేసుకోవచ్చు. చక్కగా నేనైతేనండి ఇంట్లోకైతే తీసేస్తున్నాను. ఆ తర్వాత ఇవి 3 భాగాలుగా చేస్తున్నానండి. చేసి నేను 3 భాగాలనే 3 సీసాలకైతే ఎత్తాను. ఒకటి ఆవకాయి, 3 ఏమోనండి ఉల్లి ఆవకాయనండి. ప్రతి పచ్చడికే మనం చేయవలసిన పద్ధతి ఏంటంటే నింపుగా నూనె అయితే వెయ్యాలండి.
ఆవకాయకి వేశాను. దీనికి ఇంకా ఎంతవరకు తేరుతుందో చూసుకుని ఆ తర్వాత వేస్తానండి. ఇలా పచ్చళ్ళని చక్కగా మనం చల్లటి గాలి తగలని ప్రదేశంలో వీటిని అమర్చుకోవాలి. చల్లటి ప్రదేశం తగిలింది అంటే మాత్రం బూసొచ్చే అవకాశం ఉందండి. ప్రతి సీసాని మనం ఇలా శుభ్రం చేసుకుని గాలి ఇదివరకైతేనండి చెక్క పెట్టెల్లో పెట్టి దాచుకునేవారండి. ఇప్పుడైతే ఫ్రిడ్జ్లో పెట్టి దాచుకుంటున్నాము. గాలి వేరు, ఫ్రిడ్జ్ వేరండి. చక్కగా మనం ఇలా వీటన్నిటినీ కూడా శుభ్రం తుడుచుకుని మనం దీన్ని గాలి తరగని చోట్లో మనం పెట్టుకుంటే సంవత్సరం అంతా కూడా నిలవ ఉంటుందండి. ఎక్కువ గాజు సీసాల్లో పెడితే పాడవకుండా ఉంటుంది. అయితే ఇప్పుడు ప్లాస్టిక్ సీసాలు కూడా బాగానే ఉంటున్నాయండి. మనమైతే అన్నం వేసుకొని కొంచెం టేస్ట్ అయితే చేసేద్దాము. ఉప్పు చూసేవాళ్ళు ఎవరో లేరండి, మీరే చూసి నాకు ఉప్పు ఎలాగుందో మీరే చెప్పాలి, టేస్ట్ ఎలాగుందో కూడా చెప్పండి. చక్కగా మీరు కూడా రుచి చూడండి. నేనైతే మిమ్మల్ని అందరినీ ఊరిస్తూ మాత్రం తినేస్తున్నాను. మన వాళ్ళని కేకేస్తానండి. అందరికీ ఒక్కొక్క ముద్ద పెట్టి రుచి అయితే చూపిందాము. కరెక్ట్గా సరిపోయిందండి. అన్నీ కూడా మనం కొలతల లెక్కన వేసాము కదా, చాలా చాలా బాగుంది. మనం ఎవరికైనా కూడా చూపించి వాళ్ళని కూడా అడుగుదామండి. ఇదిగోనండి మా వారికి అయితే పెడుతున్నాను. తర్వాత మా అమ్మాయి అయితే వచ్చింది, మా పక్కింటి అమ్మాయి. ఇలా ఒకరికొకరు ఉప్పు చూసుకుని ఎలా ఉందన్నదే మేము తెలుసుకుని మనీ వేసుకోవడానికి ప్రయత్నిస్తాము. నాకైతే ముందే సరిపోయిందండి. చూశారు కదా, ఇవన్నీ కూడా మనం సర్దేసుకుందాము. ఈ పచ్చడి ఎలా వచ్చింది అన్నదే కామెంట్ చేయటం మర్చిపోకండి. మీకు ఏం డౌట్ ఉన్నా నాకు కామెంట్ చేయండి, నేను రిప్లై ఇస్తాను. ఇవన్నీ కూడా సర్దేసుకుందామండి. తొందరలోనే అమ్మాయికి అమెరికాకి పంపించాలి. మరో వీడియోలో మరికొన్ని తెలుసుకుందామా? ఉంటానండి. ఈ వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Bye bye.